Hello friends, welcome to KGRLogics. ఈ వీడియోలో 2024 SSC MTSలో అడిగిన 25 GeneralAwareness questions అనేవి ఉంటాయి. ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే ఈ 25 GeneralAwareness క్వశ్చన్స్లో మీరు రాయబోతున్న 2025 MTS ఎగ్జామ్లో ఏదో ఒక క్వశ్చన్ అనేది ఉండొచ్చు. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీరు 3 మార్క్స్ పొందే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి. హాకీ విజర్డ్ మేజర్ ధ్యాన్ చంద్ తన ఒలింపిక్ అరంగేట్రం ఎప్పుడు చేశారు అని అడుగుతున్నాడు. మేజర్ ధ్యాన్ చంద్ అనే వ్యక్తి ఒలింపిక్స్ గేమ్స్లోకి ఎప్పుడు వెళ్ళాడు అని అడుగుతున్నాడు. సో ఆప్షన్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 అవుతుంది, 1928 ఆమ్స్టర్డమ్. సో ఇది మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట. సో గుర్తుపెట్టుకోండి. ఈ మేజర్ ధ్యాన్ చంద్ మొత్తం ఇతను హాకీకి సంబంధించిన ప్లేయర్ అనమాట. 14 గోల్స్ చేసి ఇండియాకి స్వర్ణ పథకం తెచ్చాడనమాట. సో గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. సితారాదేవి భారతదేశానికి చెందిన క్లాసికల్ డ్యాన్సర్. ఆమె ఏ నృత్యాన్ని ప్రదర్శించేది? ఈ సితారాదేవి అనే ఆమె ఏ క్లాసికల్ డ్యాన్స్కి సంబంధించిన వ్యక్తి అని అడుగుతున్నారు. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి option 4 is the correct answer, Kathak. గుర్తుపెట్టుకోండి, ఇవే ఎక్కువ ఇస్తున్నాడు ఎగ్జామ్లో. నెక్స్ట్, అక్బర్ పాలనలో దివాన్ ఈ అలా అంటే ఏ పదవిని సూచిస్తుంది అని అడుగుతున్నాడు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి option 4 is the correct answer, finance minister, ఆర్థిక మంత్రి. సో అక్బర్ పాలనలో దివాన్ ఈ అలా అంటే ఫైనాన్స్ మినిస్టర్ అనే అర్థం అనమాట. Next question, Republic Day parade ప్రతి సంవత్సరం కర్తవ్య పథ్లో ఎక్కడ జరుగుతుంది? ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే రిపబ్లిక్ డే ప్యారడే ప్రతి సంవత్సరం కర్తవ్య పథ్లో జరుగుతుంది. ఈ కర్తవ్య పథ్ ఏ నగరంలో ఉంది అని అడుగుతున్నాడు. So option 4 is the correct answer, న్యూఢిల్లీలో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. మంచు కరగడం, వర్షం లేదా వసంతాల ద్వారా నీరు భూమి మీదుగా ప్రవహించి నది లేదా సముద్రంలో కలిపే భూభాగాన్ని ఏమంటారు అని అడుగుతున్నాడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 డ్రైనేజ్ బేసిన్. సో మంచు కరిగి వర్షం లేదా వసంతాల ద్వారా నీరు భూమి మీద ప్రవహించి నది లేదా సముద్రంలో కలిసే భూభాగాన్ని ఏమంటారంటే డ్రైనేజ్ బేసిన్ అంటారనమాట. 2011 జనగణన ప్రకారం పట్టణ జనాభా శాతం ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది అని అడుగుతున్నాడు. పట్టణ జనాభా శాతం ఎక్కువగా ఉన్న రాష్ట్రం ఏది అని అడుగుతున్నాడు.
SSC MTS and హవాల్దార్కి ప్రిపేర్ అవుతున్నారా? జనరల్ అవేర్నెస్లో ఎక్కువ మార్క్స్ రావాలంటే ఈ పీడిఎఫ్ తీసుకొని చదవండి. ఈ PDF cost only 100 rupees మాత్రమే.
So option 4 is the correct answer, Goa అనమాట. సో మనం ఆప్షన్స్ వైజ్ చూసుకోవాలి.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, విమెన్స్ ఇండియన్ అసోసియేషన్ ఎప్పుడు స్థాపించబడింది అని అడుగుతున్నాడు. విమెన్ ఇండియన్ అసోసియేషన్ ఎప్పుడు స్థాపించబడింది అంటే 1917లో స్థాపించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, కూచిపూడి నృత్య గురువుల్లో ఎవరు 1998లో పద్మభూషణ్ పొందారు అని అడుగుతున్నాడు. మోస్ట్ ఆఫ్ టైం అడిగిన క్వశ్చన్ ఇది, గుర్తుపెట్టుకోండి. గురు వెంపటి చిన్న సత్యం 1990లో పద్మభూషణ్ పొందిన కూచిపూడి నృత్య గురువు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, భారతదేశానికి పొరుగు దేశాల్లో ఏ దేశంలో సమ్మర్ ఫెస్టివల్ జరుపుకుంటారు? నేను ఆల్రెడీ చెప్పాను, మనకి ఇండియన్ నైబరింగ్ కంట్రీస్కి సంబంధించిన క్వశ్చన్స్ చాలా వస్తూ ఉంటాయి అన్నమాట. సో కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే Bhutan. Option 2 is the correct answer. Next question చూడండి, 16వ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా ఎవరు నియమించారు అని అడుగుతున్నాడు. సో కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే option 2 is the correct answer. Correct answer వచ్చేసి option 1 is the correct answer, Arvind Panagariya. So ఇప్పుడు కూడా మనకి ఫైనాన్స్ చైర్మన్గా అరవింద్ పనగారియానే ఉన్నారు. 2030 వరకు కూడా ఇతనే ఉంటారు. సో ఈ బిట్ మళ్ళీ మనకి ఇప్పుడు వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, పండిట్ జంకీ ప్రసాద్ ఏ కథక్ ఘరానాకు చెందినవారు అని అడుగుతున్నాడు. Option 4 is the correct answer, Banaras. Banaras Kathak ఘరానాకి చెందిన వ్యక్తి ఈ జంకీ ప్రసాద్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ముఖ్యమంత్రి సీకో కమావో యోజన ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది? ముఖ్యమంత్రి సీకో కమావో యోజన ఏ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది అని అడుగుతున్నాడు. Option 2 is the correct answer, Madhya Pradesh. Madhya Pradesh ప్రారంభించింది. ఆస్ట్రేలియా 2021లో న్యూజిలాండ్పై విజయం సాధించి మెన్స్ T20 world cup గెలిచింది. ఎంత తేడాతో గెలిచింది అని అడుగుతున్నాడు. ఎంత తేడాతో గెలిచిందంటే 8 వికెట్ల తేడాతో గెలిచింది. So option 3 is the correct answer. క్రింది నటీమణుల్లో ఎవరి ఆత్మకథ పేరు అన్ఫినిష్డ్ అని అడుగుతున్నాడు. So option 3 is the correct answer, Priyanka Chopra. Priyanka Chopra యొక్క ఆత్మకథ పేరేంటంటే అన్ఫినిష్డ్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది హరప్పా నగరాల్లో ఏది కోట లేకుండా కనబడుతుంది? Most important question, group D కానీ రైల్వే NTPC కానీ SSC GD, SSC MTS అన్ని దాంట్లో ఈ క్వశ్చన్ అడుగుతున్నాడు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే option 2 is the correct answer, Chanhudaro.
చన్హుదారో అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, డోయాబ్స్ భారతదేశంలోని ఏ భౌగోళిక ప్రాంతంలో కనిపిస్తాయి అని అడుగుతున్నాడు. So option 2 is the correct answer, ఉత్తర మైదానాలు. అసలు ఈ డోయాబ్స్ అంటే ఏంటంటే రెండు నదీ జలాలు ఉంటాయి కదా, వాటికి మధ్యలో ఉండే ప్రాంతాన్ని, రెండు నదీ జలాలకు అనుసరించి ఉండే ప్రాంతాన్ని డోయాబ్స్ అంటారనమాట. సో దీంట్లో మనకి మంచి మంచి పంటలు కూడా పండుతాయి, ఎందుకంటే ఇవి ఒండ్రు నేలలు అనమాట. ఈ నదీ జలాలతో వచ్చే మట్టితో ఏర్పడిన నేల అనమాట ఇది. సో ఇది మనకి ఉత్తర మైదానాల్లో ఉంటాయి అన్నమాట, the northern plains అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఈస్ట్ ఇండియా కంపెనీ పాలనలో బ్రిటిష్ ప్రభుత్వం మొదటిసారిగా జోక్యం చేసుకున్న చట్టం ఏది అని అడుగుతున్నాడు. So option 3 is the correct answer, regulating చట్టం, 1773 రెగ్యులేటింగ్ చట్టం అనమాట. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల్లో సాల్స్ అండ్ బర్న్ వ్యవసాయాన్ని దీప అని పిలుస్తారు. ఈ క్రింది ఏ రాష్ట్రాల్లో సాల్స్ అండ్ బర్న్ వ్యవసాయాన్ని దీప అని పిలుస్తారు అని అడుగుతున్నాడు. సో మనకి కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే ఛత్తీస్గఢ్ మరియు Lakshadweep. So salts and burn ఈ వ్యవసాయానికి సంబంధించింది ఛత్తీస్గఢ్ మరియు లక్షద్వీప్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, భారతదేశంలో సూక్ష్మ రుణాలు ప్రధాన లక్ష్యం ఏమిటి అని అడుగుతున్నాడు. భారతదేశం సూక్ష్మ రుణాల ప్రధాన లక్ష్యం ఏంటి అని అడుగుతున్నాడు. కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే ఆప్షన్ 4. మనం ఆల్రెడీ దీని గురించి చెప్పుకున్నాం, సూక్ష్మ రుణాల గురించి. సో తక్కువ ఆదాయం కలిగిన వ్యక్తులకు మరియు వ్యాపారస్తులకు ఆర్థిక సహాయం అందించడమే ఈ మైక్రో ఇన్స్టిట్యూషన్ యొక్క ముఖ్య లక్ష్యం అన్నమాట. నెక్స్ట్, భారత రాజ్యాంగంలో మొదటి ఎన్ని ఆర్టికల్లు ఉండేవి అని అడుగుతున్నాడు. కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే ఆప్షన్ 4, 395 ఆర్టికల్ అనేవి మొదట ఉండేవి మనకి. నెక్స్ట్ క్వశ్చన్, రక్తంలో ఎర్ర రక్త కణాలు తక్కువగా ఉంటే ఉన్న వ్యాధి ఏది అని అడుగుతున్నాడు. Option 4 is the correct answer, anaemia. Anaemia అనేది వ్యాధి వస్తుందన్నమాట రక్తంలో ఎర్ర రక్త కణాలు తక్కువగా ఉంటే. నెక్స్ట్ క్వశ్చన్, ఒక పర్యావరణం శాశ్వతంగా భరించగలిగే గరిష్ట జనాభాను ఏమని పిలుస్తారు అని అడుగుతున్నాడు. Option 4 is the correct answer, carrying capacity. ఇక్కడ మీరు భరించగలిగే అనే పదం వచ్చింది కాబట్టి సామర్థ్యం గురించి వాడు అడుగుతున్నాడు. సో క్యారీయింగ్ కెపాసిటీ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, స్పేస్ ఫిల్లింగ్ మోడల్ ప్రతి పరమాణువు పరిమాణాన్ని ఏ ఆధారంగా సూచిస్తుంది? ప్రతి పరమాణువు దాని పరిమాణాన్ని దేని ఆధారంగా చూపిస్తుంది అని అడుగుతున్నాడు. సో కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుంది? వాండర్ వాల్స్ వ్యాసార్థం ఆధారంగా చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 2023 ఫిబ్రవరి 16న సిక్కిం రాష్ట్రంలో కొత్త గవర్నర్గా గాంగ్టక్ రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం చేసిన వారు ఎవరు అని అడుగుతున్నారు. సో కరెక్ట్ ఆన్సర్ ఏమవుతుందంటే option 4 is the correct answer, Lakshman Prasad Acharya.
ఇక్కడితో ఈ 25 బిట్స్ అయిపోయాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీరు ఒక లైక్ చేయండి.